పుష్పరాజ్ అంటే ఫ్లవర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఎవరిని కదిలించినా ఇదే డైలాగ్ వినిపిస్తోంది. పాట్నాలో ఏర్పాటు చేసిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గాంధీ మైదానం మొత్తం పుష్పరాజ్ అభిమానులతో నిండిపోయింది. దాదాపు రెండు లక్షల మంది వరకు హాజరయ్యారని చెప్తున్నారు. ఇసుకేస్తే రాలనంత మంది జనం. ఇండియన్ సినిమాలో ఒక ట్రైలర్ లాంచ్కి ఈ రేంజ్ రెస్పాన్స్ అంటే చిన్న విషయం కాదు అనే చెప్పాలి. పుష్ప ట్రైలర్ అటు యూట్యూబ్లో కూడా సంచలనాలు క్రియేట్ చేస్తోంది. కేవలం పదిహేను గంటల్లోపే నలభై మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకుంది. ఒక ట్రైలర్కి ఈ స్థాయి రెస్పాన్స్ రావడం సౌత్లో ఇదే తొలిసారి. ట్రైలర్తోనే పుష్పరాజ్ ఆల్ టైమ్ రికార్డు నమోదు చేశాడు. అసలు ట్రైలర్ సంగతి పక్కన పెట్టండి, ఒక్క ఫ్రేమ్తోనే దేశవ్యాప్తంగా పుష్పరాజ్ గురించి మాట్లాడుకునేలా చేశాడు. ఆ ఫ్రేమ్లో ఒక చితి ఉంది, అది పుష్పరాజ్ది అంటూ కామెంట్స్ వస్తున్నాయి. నిజంగానే పుష్పరాజ్ చనిపోతాడా? పుష్ప టూ సినిమా స్పాన్ ఎంత మేర పెంచేశారో ఈ ట్రైలర్ చూశాక క్లారిటీ వచ్చింది. sukumar ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పుష్పరాజ్ ఇప్పుడు నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ అని అర్థమైపోయింది. అంటే పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ మూవీగా మారిపోయింది. అలాగే పుష్పరాజ్కి శత్రువులు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో పెరిగిపోయారు. పుష్పరాజ్ అటు జపాన్లో కూడా తన సామ్రాజ్యాన్ని స్థాపించేశాడు. అక్కడ కూడా గట్టిగానే శత్రువులు పుట్టుకొచ్చారు. ట్రైలర్ వైల్డ్ ఫైర్లా యూట్యూబ్ని తగలబెట్టేస్తోంది. ఇవన్నీ పక్కన పెడితే ట్రైలర్లో ఒక ఫ్రేమ్ గురించి మాత్రం ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆ ఫ్రేమ్లో ఎర్రచందనంతో చితి పేర్చి ఉంది. ఎంపీ మంగళం సీను, సిండికేట్ సభ్యులు, కొన్ని వందల మంది జనం అక్కడ ఉన్నారు. అంతమంది జనం వచ్చారు అంటే ఆ శవం ఎవరిదై ఉంటుంది అనే ప్రశ్న అందరి మదిని తొలిచేస్తోంది. ఈ నేపథ్యంలోనే కొన్ని వాదనలు తెరపైకి వస్తున్నాయి. ఆ సీన్లో చనిపోయింది పుష్పరాజ్ అయి ఉంటాడు అని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. సినిమాలో ఆ స్థాయి ఎలివేషన్స్ ఇచ్చేంత క్యారెక్టర్ ఇంకెవరికి ఉంటుంది అని ప్రశ్నిస్తున్నారు. పుష్పరాజ్ చనిపోయినట్లు చూపించబోతున్నారని అభిప్రాయపడుతున్నారు. అయితే అది నిజమైన మరణం కాదని, పుష్పరాజ్ క్రియేట్ చేసిన ఫేక్ డెత్ అని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. నిజానికి అది కనుక ఫేక్ డెత్ అయి ఉంటే మాత్రం sukumar ఏదో భారీగానే ప్లాన్ చేశాడని చెప్పొచ్చు. అలాగే ఇంకొంతమంది పుష్పరాజ్ భార్య శ్రీవల్లి మరణిస్తుందని, ఆ సీన్ ఆమెకి సంబంధించిందని చెప్తున్నారు. గతంలో కూడా పుష్ప టూ సినిమాలో శ్రీవల్లి చనిపోతుందనే వార్తలు వచ్చాయి. ఈ సీన్ చూసిన తర్వాత అవే నిజమవుతున్నాయి అంటున్నారు. పైగా ట్రైలర్లో ఒక డైలాగ్ కూడా ఉంది, భార్య మాట వింటే ఎలా ఉంటుందో ఈ ప్రపంచానికి చూపిస్తాను అని పుష్పరాజ్ అంటాడు. తను చనిపోయిందని చెప్పడానికి ఆ డైలాగ్ బలం చేకూరుస్తోందని కామెంట్ చేస్తున్నారు. ఇవి రెండు థీరీలు కాకుండా మరొకటి కూడా వినిపిస్తోంది. పుష్పరాజ్ తల్లి చనిపోయి ఉంటుంది అంటున్నారు. పుష్పరాజ్కు తల్లి అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలుసు. ఆమె చనిపోవడం వల్లే అంత పెద్ద ఎత్తున అంత్యక్రియలు ఏర్పాటు చేశారా అని కూడా అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇందులో ఏది నిజం ఇప్పుడు చెప్పే పరిస్థితి అయితే లేదు. కాకపోతే శ్రీవల్లి, పుష్పరాజ్ తల్లి పాత్రలు రెండింటిలో ఎవరు చనిపోయినట్లు చూపించినా పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ పుష్పరాజ్ మాత్రం చనిపోయాడంటే ఫ్యాన్స్ ఊరుకునే పరిస్థితి లేదు. అది కేవలం ఫేక్ డెత్ అయి ఉంటుందని చెప్తున్నారు. పైగా పుష్ప పార్ట్ త్రీ కూడా ఉంటుందని ఇప్పటికే అనౌన్స్ చేశారు. కాబట్టి పుష్పరాజ్ పాత్రను చంపేసే సాహసం సుక్కు చేయడు అనే చెప్పాలి. మరి పుష్పరాజ్ ట్రైలర్ మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.